హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మరి మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు నాకు కింద కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా నేనైతే ఇంకా పొద్దున్నే మా అత్తయ్య గారు నేను 6ంటికి లేచామండి. ఇంకా 5ంటికి 4ంటికి లేద్దాము అంటే ఇంకా అవ్వలేదు మాకు. 6ంటికి లేచి ఇంకా నేనైతే ఇంకా వాకిలి తుడుచుకొని పసుపు నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకున్నాను. మా అత్తయ్య గారు అయితే ఇంకా అంట్లన్నీ గిన్నెలు అంట్లన్నీ బయట వేసేసుకొని ఇంక ఇల్లు గట్రా అన్నీ తుడిచి బాబునైతే ఉయ్యాల వేసారు, నాతో పాటు లేచిపోయాడని. ఇంకా బాబు అయితే ఇంక పడుకోలేదు, ఇంకా అలాగ ఆడుతున్నాడు. ఇంకా తర్వాత అయితే మా అత్తయ్య గారు నిన్నే గ్యాస్ గట్రా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా గ్యాస్కి అయితే ఇంకా అలా కుంకుమ బొట్లు పసుపు గట్రా రాసుకుని పెట్టుకున్నారండి. నేనైతే టీ పెడుతున్నాను. మరి మీరు కూడా అలాగే కొంతమంది పెట్టుకుంటారు కదండి, ఇంకా మేము కూడా అలాగే పెట్టుకున్నాం. మీరు కూడా అలా పెట్టే అలవాటు ఉందా లేదా నాకైతే కింద కమెంట్ చేయండి. ఇంకా టైం అయితే చెప్తున్నాను కదండి, 6:30 అయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా పనులన్నీ ఇంకా పూర్తి చేసుకుంటున్నాము. ఇంకా అలా దారబంధాలకి అయితే ఇంక ఇంట్లో దారబంధాలకి మామిడాకులు గట్రా అన్నీ పెట్టుకున్నాము. ఇంకా అన్ని మామిడాకులు గట్రా అన్నీ పెట్టుకున్నాక ఇంకా నేనైతే ఇంకా తలస్నానం చేసేసి, మా అత్తయ్య గారు కూడా తలస్నానం చేసేసి ఇంకా తర్వాత ఇంకా నేను కుంకుమ బొట్టు ఇంకా తిలకం బొట్టు గట్రా అన్నీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా నేనైతే ఇంకా ప్రసాదం చేయడం కానీ ఇంకా కిచెన్లోకి వచ్చాను. ఇంక ఈ లోపు మా బాబు అయితే ఇంక నన్ను సతాయిస్తున్నాడు. ఇంకా మా అత్తయ్య గారు వచ్చారండి కిచెన్లోకి. మా అత్తయ్య గారు ఏమో ఇంకా పులిహోర కలుపుతున్నారు. నేనైతే ఇంక కోపేస్తున్నాను. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు అదే పల్లీలు ఉంటాయి కదండి, అవి అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత శనగపప్పు మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంకా కోపుకి కావాల్సినవి ఇంకా పచ్చిమిర్చి కూడా ఇంకా 4-5 పచ్చిమిర్చి చీరుకొని ఇంకా వేసుకున్నాను తాలింపులోను. కొంచెం ఆవాలు అలాగే ఎండుమిర్చి ఇంకా అన్నీ వేసుకున్నాను. వేసుకున్నాక ఇంకా తాలింపు అయిపోయాక ఫ్రై అయిపోయాక ఇంకా లాస్ట్న ఒక 2 నిమ్మకాయలు లెమన్ తీసుకొని ఇంకా పిండుకున్నాను. అంటే చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాం కానీ చింతపండు పులిహోర చేయడానికి మాకు అవ్వలేదండి. ఇంకా అదే ఇంకా రవ్వ కేసరి కూడా చేద్దాం అనుకున్నాను, ఇంకా అది కూడా అవ్వలేదు. ఇంకా బాబు ఇంకా ఏడుస్తున్నాడు, ఇంకా బాగా సతాయిస్తున్నాడు అని ఇంకా ఏం చేయలేకపోయాము. ఇంకా అదిగో అండి ఇంకా ఫ్రై చేస్తున్నాను కదా. ఇంకా తాలింపు కావాల్సినవి అన్నీ ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా అవన్నీ ఫ్రై చేసేసుకున్నాక ఆ తర్వాత ఇంకా పులిహోరలో ఇంకా పులిహోర అయితే కలిపేసుకున్నానండి. మా అత్తయ్య గారు ఏమో ఇంకా ఈ లోపు దేవుడి దగ్గర అన్నీ సదురుతున్నారు. ఇంకా తులసమ్మ దగ్గర ఇంకా లోపల దేవుడి మందిరం దగ్గర ఇంకా అన్నీ సదురుతున్నారు. మేమైతే శ్రావణ శుక్రవారంలో ఇది రెండో వారం అండి మేము చేసుకుంటేది. మొన్న మూడో వారం, ఇదేమో నాలుగో వారం చేసుకుంటున్నాము. అంతకుముందు 2 వారాలు అయితే మాకు కుదరలేదండి, కొంచెం ఇంకా హెల్త్ బాగోకపోవడం అది నీ రోజు అసలు మేము చేయకూడదేమో చేయలేమేమో అనుకున్నాం. కానీ ఇంకా ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల ఇంకా తెల్లారిపాటికి ఇంకా లేసాము. ఇంకా నిన్నైతే నాకు అసలు బాగాలేదండి. ఇంక బాగోపోవడం వల్ల ఇంకా ఇంట్లో పనులన్నీ ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళే చేసుకున్నారు, మా అత్తయ్య గారు చేసుకున్నారు. ఇంక ఇల్లు కడగడం, ఇంకా గ్యాస్ కట్టు, గ్యాస్ పొయ్యిలు కట్ట అన్నీ కడిగి, ఇంకా అంట్లని వంట నిన్న అంతా ఇంకా అత్తయ్య గారు చేశారండి. నేనైతే అసలు లెగలేదు నిన్న. ఇంకా తర్వాత ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా లెగిసాను. ఇంకా డాక్టర్ గారు వచ్చారు, ఇంకా ఇంజక్షన్ చేయించుకొని ఇంకా టాబ్లెట్లు వేసుకుని తెల్లారైతే ఇంక లేసానండి నేను. ఇంక ఇప్పుడైతే ఇంకా మా బాబుకి కూడా ఇంక పర్లేదు, బాగానే ఉందండి. మళ్ళీ ఇంక మా వారికి అయితే ఇంక కొంచెం హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యింది. డిస్టర్బ్ అవ్వడం అంటే ఏం లేదండి, అదే కొంచెం బాగా బాగా కోల్డ్ చేసేసి ఇంకా ఆయనకైతే జ్వరం వచ్చి ఇంకా బాగా నీరసం పడిపోయారు. ఆయనకి కూడా కొంచెం బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఆయన కూడా బాగుండాలని. నాకైతే కింద మీరు కమెంట్ చేయండి. నాకైతే ఎవరు కమెంట్ చేయడం లేదు. కన్నా నా వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు తప్ప నాకు ఎవరు మీరు సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసి మీరు వీడియోస్ చూసి వెళ్తారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారనుకుంటున్నాను. అలాగేనండి, అదిగోండి ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇంకా అన్నీ చేసేసుకొని ఇంకా దీపం పెట్టేసుకొని, ఇంకా దీపం పెట్టేసుకున్నాక ఇంకా దండం కూడా పెట్టేసుకున్నారు. ఇంకా నేను కూడా ఈ లోపు ఇంకా తలస్నానం గట్రా అన్నీ చేసేసుకున్నాను కదా, చేసేసి ఇంకా తర్వాత నేను కూడా ఇంకా కాలుకి పసుపు గట్రా అన్నీ రాసుకొని ఇంకా నేను కూడా దండం పెట్టుకున్నాను. ఇంకా మా అత్తయ్య గారు కూడా ఇంకా అదిగోండి ఇంక ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసేసుకొని ఇంకా పసుపు నీళ్ళు గట్రా అన్నీ చల్లుకొని ఇంకా అక్కడైతే హారతి ఇస్తున్నారు. ఇంకా దేవుడి మందిరం కాడ ఇంకా హారతి ఇచ్చి ఇంకా అన్ని ఫోటోలకి ఇంకా దేవునికి హారతి ఇస్తున్నారు. ఇంకా పూలు కట్ట అయితే అన్నీ ఇంకా మా అత్తయ్య గారు సర్దుకున్నారండి. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇంకా పూజ విధానం అయితే మాకు ఇలా అయిందండి. ఇంకా త్వరగా ఇంకా పూజ అయిపోయాక ఇంకా గుడికి కూడా ఇంకా ఫస్ట్ అయితే మా అత్తయ్య గారు వెళ్ళి వచ్చేసారు గుడికి. ఇంక ఇంట్లో పూజ అయిపోయాక ఇంకా తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయిపోయాక మా అత్తయ్య గారు గుడికి వెళ్ళి వచ్చాక తర్వాత నేను మా వదిన వెళ్ళాము గుడికి. ఇంకా నేనైతే కాలుకి పసుపు రాస్తుంటే ఇంక మా వారిని వీడియో తీయమన్నాను, తీస్తున్నారండి వీడియో. పసుపు అయితే నేను రాచూరి పసుపు వాడతానండి. మాకు మా అమ్మ ఊర్లోకి వస్తుందండి పసుపు, అది ఆ పసుపేనండి నేను కాలుకి గట్రా రాసుకుంటాను. కలర్ కూడా చాలా బాగుంటుందండి. కలర్ కూడా మనకి 2 రోజులు 3 రోజుల దాకా మనకైతే పోదు. కాళ్ళు మనం కాలు తర్వాత కడగాలన్నా క్లీన్ చేసుకోవాలన్నా అసలు మనకి అది కలర్ కూడా పోదు. ఇంకా అక్కడ వలిగింది, కొంచెం వాటర్తో ఇంకా తుడిచేసాను. తుడిచినా కలర్ ఇంకా పోలేదండి. కలర్ కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఫైనల్గా లుక్ అదిగో అండి. ఇంకా దేవుడి మందిరం లుక్ మా అత్తయ్య గారు అయితే బాగా సదిరారు. ఇంకా కమల పువ్వులు గట్రా అన్నీ తీసుకొని చామంతి పూలు, మందారం పువ్వులు ఇంకా అన్నీ. అదిగోండి కామాక్షి దీపం, పక్కనేమో ఇంకో దీపం పేరు అయితే నాకు తెలియదండి. కామాక్షి దీపం అయితే కంపల్సరీ వెలిగిస్తారు అత్తయ్య గారు. ఇంకా పక్కన ఇంకో దీపం ఉందండి, ఆ దీపం పేరు అయితే మాకు తెలియదు. ఇంకా తర్వాత అయితే నేను గుడికి వెళ్తున్నాను. దీపాల గురించి అయితే నాకు అంతగా తెలియదండి. ఇంకా గుడికి వెళ్తున్నాను. గుడికి వెళ్తుంటే ఇంకా దేవుడి దగ్గర చామంతి పువ్వు ఒకటి తీసుకొని ఇంకా చామంతి పువ్వు ఇంకా తలలో పెట్టుకుని నేనైతే ఇంకా గుడికి వెళ్ళిపోయానండి. గుడికి వెళ్ళి ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని ఆ తర్వాత దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాను. ఈ లోపు ఇంకా పంతులు గారు హారతి ఇస్తున్నారు ఇంకా అందరికీ. ఇంకా అమ్మవారికి కూడా హారతి ఇచ్చారు. ఇంకా అందరికీ అమ్మవారికి హారతి ఇచ్చాక మనకు కూడా హారతి ఇచ్చారండి. ఈ లోపు తర్వాత ఇంకా గుళ్ళో పువ్వులు వేస్తారు కదండి, ఇంకా పంతులు గారు ఇచ్చిన పువ్వు పెట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గర బొట్టు గట్ట అన్నీ పెట్టుకొని ఇంకా నేనైతే ఇంకా అలా పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకా గోత్రాలు అన్నీ గట్ట చదివారు. చదివేశాక తర్వాత అక్కడ అయిపోయాక అమ్మవారి దగ్గర ఇంకా ఫస్ట్ కొత్తగా మొన్నే పెట్టారండి కింద వినాయకుడిని. ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. గంట కొట్టి ఇంకా అక్కడ కూడా విభూది ఉంటే అది కూడా పెట్టుకున్నాను. ఇంకా ఈ లోపు ఇంక ఇంటికి వచ్చేసానండి. ఇంకా తర్వాత మా బాబు లేచాడు. ఇంకా తనకు కూడా స్నానం చేయించేసా. నేను కూడా పులిహోర తినేసేసి ఇంకా నేను కూడా అంతేనండి. Bye bye.